ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఈ 21వ శతాబ్దంలో వ్యక్తిత్వం యొక్క ఆవశ్యకత ఎంతగానో పెరిగింది. ఎందుకనంటే విద్యార్థుల్లో కావచ్చు, యువతలో, మరియు అంతేకాకుండా తల్లిదండ్రుల్లో, ఉద్యోగుల్లో ప్రతి ఒక్కరూ చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారమే వ్యక్తిత్వ వికాసం. మరి మనం జరుపుకోబోతున్న పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి నుంచి ఎన్నో వ్యక్తిత్వ పాఠాలు నేర్చుకోవచ్చు. ఎందుకనంటే వినాయకుడు అంటేనే వ్యక్తిత్వ వికాసానికి సాక్షాత్కార రూపం. గణపతి ఆకారం విశ్వమంతా వ్యాప్తి చెందిపోయింది. సమగ్ర వ్యక్తిత్వ వికాసంలో విఘ్నేశ్వరుని మించిన పాఠం లేదు. విఘ్నేశ్వరుడు శుభానికి ప్రతీక, గొప్ప ఆలోచనల ప్రతిరూపం, స్థితిశక్తికి, స్థిత ప్రజ్ఞతకు ప్రతీక, సృజనాత్మకతకు ప్రతీక. వినాయకుని రూపం నుండి చాలా వ్యక్తిత్వ పాఠాలు నేర్చుకోవచ్చు. ముందుగా వినాయకుని యొక్క తల చూడగానే ఆయన యొక్క పెద్ద తల అందరికీ ఎంతో ప్రబోధిస్తుంది. ఆ తల ఏం చెబుతుంది అని అంటే, థింక్ బిగ్, చాలా ఎక్కువగా ఆలోచించాలి అని, మన ఆలోచనలు పెద్దగా ఉండాలి అని వినాయకుని యొక్క తల మనకి తెలియజేస్తుంది. చిన్న లక్ష్యం పెద్ద నేరంతో సమానం అని చాలామంది సైకాలజిస్టులు చెప్తూ ఉంటారు. చిన్న లక్ష్యం ఉంటే చాలు, చిన్న ఉద్యోగం వస్తే చాలు, నేనింతే, నా బ్రతికింతే అని ఆలోచించే వారికి వినాయకుడు చెప్తున్న పాఠం ఏమిటంటే పెద్దగా ఆలోచించమని. ఈరోజు విద్యార్థుల్లో చాలా డ్రీమ్స్ ఉన్నాయి, చాలా కలలు ఉన్నాయి. ఆకాశాన్ని అందుకోవాలని, చందమామను ముద్దాడాలని, అలాంటి కలల యొక్క ప్రతిరూపమే వినాయకుడు. విద్యార్థులకు అడిగినప్పుడు చాలా చెప్తూ ఉంటారు, చిన్న ఉద్యోగం వస్తే చాలు అని కాదు, స్పేస్ని ఎక్స్పీరియన్స్ చేయాలి, రాష్ట్రపతిచే మెడల్ సాధించాలి, నేను ఒక యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ కావాలి. సో ఇలా ఎన్నో ఉన్నతాశయాలు కలిగి ఉండడం ఏదైతే ఉందో వినాయకుని తల మనకి తెలియజేస్తుంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలంటే ఉన్నతమైన ఆశయం ముఖ్యం. ఆ తల మనకి అదే విషయాన్ని తెలియజేస్తుంది. అందుకే పెద్దగా ఆలోచించాలి, పెద్ద లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలి, ఆ పెద్ద ఆశయం కోసం శ్రమించాలి. అప్పుడే మనం అనుకున్నటువంటి లక్ష్యాలను అవలీలగా చేరుకోగలుగుతాం. మళ్ళీ వినాయకుని యొక్క ప్రతి part of the body మనకి చాలా విషయాలు తెలియజేస్తుంది. వినాయకుని యొక్క చెవులు అందరూ కూడా చాలాసార్లు చెప్తూ ఉంటారు, చాలా కవులు కూడా చాలా వర్ణించారు వినాయకుని యొక్క చెవుల గురించి. చాలా పెద్దనైనటువంటి చెవులు కనిపిస్తూ ఉంటాయి. ఆ పెద్దనైన చెవులు మనకి ఏం తెలియచేస్తాయంటే యాక్టివ్ లిజనింగ్, చక్కగా వినాలి, శ్రద్ధగా వినాలి. వినడానికి ప్రతీకగా అతని యొక్క చెవులు మనకి కనిపిస్తూ ఉంటాయి. Listening is an art, వినడం ఒక కళ. ఈరోజు మన దేశ ప్రధానికి ఉన్న గొప్ప క్వాలిటీస్లో ప్రధానమైన క్వాలిటీ, ఎవరు వెళ్ళి మాట్లాడినా శ్రద్ధగా వింటుంటారు, చిన్న పిల్లాడి వలె. ఎందరో గొప్ప గొప్ప నాయకులు వారు గొప్ప నాయకులు కాగలిగారు అంటే కేవలం కేవలం లిజనింగ్, వినడం వల్లనే కాగలిగారు. నవవిధ భక్తిలో మొదటగా చెప్పేది శ్రవణం. శ్రవణం అనేటటువంటిది 100% ఒక భగవంతునికి దగ్గరగా చేర్చుకోవాలి అన్నప్పుడు శ్రవణం యొక్క ప్రాధాన్యత ఎంతో ఉంటుంది. కాబట్టి ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి, దాంట్లో విజయం సాధించాలన్నా వినడం చాలా ఇంపార్టెంట్. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అన్న వినడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలాసార్లు భర్త మాట్లాడే సమయం లోపల భార్య కూడా మాట్లాడుతుంది, భార్య మాట్లాడే సమయం లోపల భర్త కూడా మాట్లాడతారు. కానీ ఒక్క సెకండ్ ఆగి వారు చెప్పేది వింటే చాలా సమస్యలకు పరిష్కారం అక్కడే లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు చాలా వరకు ఆఫీస్లో ఒక పాజిటివ్ కల్చర్ ఉండాలి అంటే వినడం అనేటటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. బాస్ చెప్పినప్పుడు ఉద్యోగి వినాల్సి వస్తుంది, కొన్నిసార్లు ఉద్యోగి చెప్పినటువంటి సమస్యల్ని బాస్ కూడా వినాల్సి వస్తుంది. వినడం యొక్క ప్రాధాన్యత వినాయకుని యొక్క చెవులు మనకి చాలా చక్కగా అర్థం చేయిస్తూ ఉంటాయి. కాబట్టి వినాయకుని యొక్క చెవుల నుండి మనం నేర్చుకోవచ్చు యాక్టివ్ లిజనింగ్, వినడం యొక్క ప్రాధాన్యత మనం నేర్చుకోవచ్చు. నెక్స్ట్ వినాయకుని యొక్క కళ్ళు, చిన్ని చిన్ని కళ్ళు, అందరినీ అట్రాక్ట్ చేసే కళ్ళు. ఆ కళ్ళని చూస్తూ ఉంటే చూడాలి అనిపించేటటువంటి, మైమర్చిపోయేటటువంటి కళ్ళు, కానీ చాలా చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. ఆ చిన్న కళ్ళు సూక్ష్మ దృష్టికి ప్రతీక, ఏకాగ్రతకి ప్రతీక. నేటి యువతలో చాలా వరకు చాలా పెద్ద కళ్ళు పెట్టుకొని అన్ని చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఒకవేళ మొబైల్ ఆపరేట్ చేసే సమయం లోపల ఒక యాప్ నుంచి ఇంకో యాప్కి, ఇంకో యాప్ నుంచి ఇంకో యాప్కి అలా జంప్ అవుతూనే ఉంటారు. అంటే ఫోకస్డ్గా ఒకే విషయాన్ని చూడలేకపోతున్నారు. ఈ మధ్య కోవిడ్ తర్వాత చాలా మంది ఎదుర్కొనే ప్రధాన సమస్య వాళ్ళ లోపల అటెన్షన్ డెఫిషియన్సీ డిజార్డర్తో బాధపడుతున్నారు. కొందరిని కూర్చోబెట్టి 1 నుండి 1000 అంకెలు రాయమంటే రాయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వినాయకుని యొక్క కళ్ళు చెప్తూ ఉంటాయి విజన్, మన యొక్క దృష్టికోణం ఏదైతే ఉందో చాలా పెద్దగా ఉండాలి, ఫోకస్డ్గా ఉండాలి, సూక్ష్మ దృష్టి కలిగి ఉండాలి అని మన యొక్క వినాయకుని కళ్ళు మనకి చెప్తూ ఉంటాయి. మన లక్ష్యం పైన ఎప్పుడైతే మనం ఫోకస్ చేస్తామో అనుకున్న విజయాలు, అద్భుతమైనటువంటి విజయాలు మన సొంతం అవుతాయి అని చెప్పి వినాయకుని యొక్క కళ్ళు మనకి చెప్తూ ఉంటాయి. కాబట్టి వినాయకుని యొక్క కళ్ళను చూసినప్పుడల్లా మనం ఫోకస్డ్గా ఉండాలి అని నేర్చుకుందాం.
ఫోకస్డ్గా ఎప్పుడైతే ఉంటామో డెఫినెట్గా మనకు అనుకున్నటువంటి మనకి లభిస్తూ ఉంటాయి. కాబట్టి దృష్టిపైనే సృష్టి ఆధారపడి ఉంది అనేది అక్కడ మనకి స్పష్టంగా తెలియజేయబడుతుంది. నెక్స్ట్ వినాయకుని యొక్క తొండం. వినాయకుని యొక్క తొండం చూసిన ప్రతిసారి కూడా అడాప్టబిలిటీ గుర్తుకొస్తూ ఉంటుంది. తొండం ఎలాగైతే ఎటువైపు అవసరమైతే అటువైపు తిప్పుతూ ఉంటుందో అలాగే మనం కూడా ఎక్కడ ఎలా ఉండాలో నేర్చుకోగలుగుతాం. ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ మనం లాల్చీ పైజామా లుంగితో అక్కడికి వెళ్తూ ఉంటాం. అయితే అదే ఒక థియేటర్కి అలా వెళ్ళలేము, అదే ఒక ఆఫీస్కి కూడా అలా వెళ్ళలేము. అంటే ఎక్కడ ఎలాంటి కల్చర్ ఫాలో అవ్వాలో వినాయకుని యొక్క తొండం మనకు నేర్పిస్తూ ఉంటుంది. అడాప్టబిలిటీ అనేది జీవన నైపుణ్యాల్లో మొదటి ప్రాధాన్యత కలిగి ఉంటుంది. పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడం, పరిస్థితులను అనుగుణంగా ప్రవర్తించడం, ఒక్కో సమయంలో ఒక్కోలాగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ అడాప్టబిలిటీ అలా నేర్పిస్తూ వస్తుంది మనకి. ఎందుకనంటే ఎంత పెద్దవారైనా సరే కొన్ని సమయాల లోపల ఇతరులు మాట్లాడే సమయం లోపల వారు అలాగే శ్రద్ధగా వింటూ ఉండాలి. అంతేకాకుండా వారి యొక్క హోదాకు తగిన విధంగా ప్రవర్తించడం ఏదైతే ఉందో అడాప్టబిలిటీ. మనం అడాప్టబిలిటీ అమ్మను చూసి కూడా నేర్చుకోవచ్చు. అమ్మ మార్నింగ్ తను వంట చేస్తూ ఉంటుంది, అదే సమయంలో పాప నాడిస్తూ ఉంటుంది, తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది, అదే సమయం లోపల ఇంటికి గెస్ట్ వస్తూ ఉంటారు. అన్నింటినీ ఏకకాలం లోపల చేస్తూ వస్తారు. అంతేకాకుండా ప్రతి పనిని సమర్థవంతంగా చాకచక్యంగా నిర్వహించగలుగుతారు. కాబట్టి వినాయకుని యొక్క తొండం చూసిన ప్రతిసారి మనకు గుర్తుకు రావాలి, పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడం ఎలాగో మనం తెలుసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ లెసన్ మన లైఫ్ లోపల మనం నేర్చుకోగలుగుతాం. నెక్స్ట్ వినాయకుని యొక్క దంతాలు. వినాయకుని యొక్క దంతాలు చూసిన ప్రతిసారి కూడా వినాయకుని యొక్క దంతాలు చాలా షార్ప్ గా కనిపిస్తూ ఉంటాయి. ఆ షార్ప్నెస్ ఏదైతే ఉందో కాన్ఫిడెన్స్ తెలియజేస్తుంది. వినాయకుని యొక్క దంతాలు, ఒక దంతం ఏదైతే ఉందో నిండైన దంతం కలిగి ఉంటుంది, ఇంకొక దంతం ఏదైతే ఉంటుందో ఆఫ్ వరకే ఉంటుంది. అంటే మనకి టాలెంట్ సగమే ఉన్నా పర్వాలేదు, కానీ శ్రద్ధ అండ్ కాన్ఫిడెన్స్ అనేది నిండుగా ఉండాలంట, మెండుగా ఉండాలంట. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే ఉంటుందో 100% మన టాలెంట్ మనం ప్రూవ్ చేసుకునేందుకోసం అవకాశం అనేది మనకి లభిస్తూ ఉంటుంది. విశ్వాసానికి ప్రతీక పూర్ణదంతం. ఎప్పుడు కూడా విశ్వాసంతో ఉంటే ప్రతి విజయాన్ని ఈజీగా మనం సాధించగలుగుతాం. చాలా వరకు ఈ రోజు విద్యార్థుల్లో కావచ్చు, ఉద్యోగుల్లో కావచ్చు, అంతేకాకుండా తల్లిదండ్రుల్లో కావచ్చు, ప్రతి ఒక్కరూ ఎదుర్కొనేటటువంటి ప్రధాన సమస్య I can't do it, I'm not okay, you are okay, నేను బాగాలేను మీరు బాగున్నారు, నాతో కాదు మీతో అవుతుంది, ఇలాంటివి చెప్తూ ఉంటారు. కానీ వినాయకుని యొక్క దంతం మనకి తెలియజేస్తుంది confidence is the best way to success. మన జీవితంలో విజయం సాధించాలి అంటే కాన్ఫిడెంట్ గా ఉండాలి అని వినాయకుని యొక్క పూర్ణదంతం మనకు తెలియజేస్తుంది.
నెక్స్ట్ వినాయకుని చేతిలో ఒక పాషాణం లాంటి ఒక తాడు ఉంటుంది. ఆ పాషాణం చూసినప్పుడల్లా మనకి కనిపిస్తూ ఉంటుంది కంట్రోల్ your emotions. ఈ రోజు వినాయకుని యొక్క ఆ పాషాణం ఏదైతే ఉందో అది చుట్టబడి ఉండేటటువంటి పాషాణం మనకు కనిపిస్తూ ఉంటుంది. వినాయకుడు దాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు. మనం కూడా ఈ రోజు చాలా మంది చాలా రకాల మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. మితిమీరిన కోపం, అనవసర భయాలు, భవిష్యత్తు గురించి ఆందోళన, గతం తాలూకు చింత, ఇలా చాలా రకాల మానసిక సమస్యలతోటి మనుషులు బాధపడుతున్నారు. కానీ భయం అనేటటువంటిది ఏదైతే ఉందో రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఫోబియా, ఇంకొకటి భయం. అంటే మనం కొందరికి పిల్లిని చూసినా భయమే, బల్లిని చూసినా భయమే, మాట్లాడాలన్నా భయమే, అదంతా కూడా ఫోబియా. అంటే it is irrational. కేవలం మనల్ని హర్ట్ చేసి మనల్ని హాని చేసేటటువంటిది మన పైన వస్తున్నప్పుడు మనం భయపడాలి. ఉదాహరణకి ఎప్పుడైతే సింహం మన పైన దాడి చేస్తుంది అనుకున్నప్పుడు అప్పుడు మనం భయపడాలి, దాన్ని ఫియర్ అంటారు. కానీ ఫోబియా ఏంటి అని అంటే అనవసరపు ఆందోళనతో ఇర్రేషనల్ గా ప్రవర్తించడం ఏదైతే ఉందో ఫోబియా. ఇక్కడ మన జీవితం లోపల కూడా మానసిక సమస్యలన్నింటినీ కూడా ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోవాలి అని చెప్తూ ఉంటాడు వినాయకుడు. అంటే ఈరోజు మితిమీరిన కోపం వల్ల ఎన్నో అవకాశాలు జీవితం లోపల కోల్పోవాల్సినటువంటి అవసరం వస్తుంది. అంతేకాకుండా అడిక్షన్, మొబైల్ అడిక్షన్ కావచ్చు, టీవీ అడిక్షన్ కావచ్చు, ఇంటర్నెట్ అడిక్షన్, ఇలా చాలా రకాల అడిక్షన్స్ వల్ల మన జీవితం లోపల మెల్లిమెల్లిగా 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 మనలో ఉండేటటువంటి ప్రజ్ఞని కోల్పోతున్నాం. అందుకే కంట్రోల్ your emotions అని తన యొక్క పాషాణం మనకి తెలియజేస్తుంది. అంతేకాకుండా వినాయకుని యొక్క చేతి లోపల లోటస్ తామర పుష్పం కనిపిస్తూ ఉంటుంది. ఆ తామర పుష్పం చూసినప్పుడు మనకి ఆ తామర పుష్పం తెలియజేసే విషయం ఏమంటే ట్రాన్స్పరెన్సీ. ట్రాన్స్పరెన్సీ, ఒక గాజు గ్లాసులో నీరు పోస్తే నీరు లోపల ఎలా ఉందో బయటకి కూడా అంతే స్వచ్ఛంగా అంతే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతి వ్యక్తి లోపల కూడా అలాంటి ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని వినాయకుని యొక్క లోటస్ మనకి తెలియజేస్తుంది. చాలాసార్లు మనం చేసేటటువంటి పని లోపల లోపల ఒక రకంగా ఉంటుంది, బయట ఇంకో రకంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనసులో ఒకటి పెట్టేసుకొని మీదికి ఇంకోలా మాట్లాడుతుంటాం. కానీ ట్రాన్స్పరెన్సీ ఉండాలి అని ఈ లోటస్ ని చూసినప్పుడు మనకి తెలుస్తుంది. లోటస్ చూసిన ప్రతి క్షణం కూడా మనకు మనం మన జీవితంలో ట్రాన్స్పరెంట్ గా ఉండేందుకోసం ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వినాయకుని యొక్క మరో చేతు మనకి తెలియజేస్తుంది బ్లెస్సింగ్ హ్యాండ్. ఎప్పుడు వరాలు ఇచ్చేందుకోసం సిద్ధంగా ఉంటారు. ఆ వరాలు ఇచ్చేటటువంటి హ్యాండ్ ఏదైతే ఉందో గివింగ్ నేచర్ ని నేర్పిస్తూ ఉంటుంది. మనిషి జీవితం లోపల జీవితం అనేది కరిగిపోయే మంచు, ఉన్న దాంట్లో నలుగురికి పంచు అంటాడు ఒక కవి.
అంటే మన దగ్గర ఏదైతే ఉందో అది పంచేందుకోసం ప్రయత్నం చేయాలి. ఇవ్వడం అనేది దైవత్వం యొక్క లక్షణం. ఇచ్చినప్పుడే మనం గొప్పవారం అవుతాం. గొప్పవారు కావాలి అంటే డెఫినెట్గా ఇవ్వడం నేర్చుకోవాలి. ఇవ్వడంలోనే ఫ్రీడమ్ అనేది ఉంటుంది, ఇవ్వడంలోనే ఆనందం ఉంటుంది, ఇవ్వడంలోనే సంతోషం ఉంటుంది, ఇవ్వడంలోనే సౌభాగ్యం ఉంటుంది. ఇచ్చినప్పుడే వ్యక్తి గొప్పవాడవుతాడు. కాబట్టి మానవ సేవయే మాధవ సేవ అనేది అక్కడ వినాయకుని యొక్క చేతు మనకి తెలియజేస్తుంది. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు మనకి తోచినంత సహాయం చేయడం ఏదైతే ఉందో చాలా చాలా important. That is called act of service. మన జీవితం లోపల చిన్న చిన్నవి ఇచ్చినప్పుడే మనం ఎంతో ప్రేమను పొందగలుగుతాం. అంతేకాకుండా మన జీవితం లోపల అనుకున్న విజయాలను ఈజీగా మనం అవలీలగా సాధించగలుగుతాం. అందుకే ఆ బ్లెస్సింగ్ హ్యాండ్ మనకి ఎప్పుడు తెలియజేస్తుంది గివింగ్ నేచర్ని. సో మన జీవితం లోపల అలాంటి గివింగ్ నేచర్ని అలవాటు చేసేందుకోసం మనం ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ హ్యాండ్, ఇంకో హ్యాండ్ ఏదైతే ఉందో హ్యాండ్ లోపల ఎప్పుడు ఒక ఆయుధం కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు గొడ్డలి కనిపిస్తూ ఉంటుంది, కొన్నిసార్లు గద కనిపిస్తూ ఉంటుంది, కొన్ని విగ్రహాలకి త్రిశూలం కనిపిస్తూ ఉంటాయి. ఏది ఏమైనా సరే, ఆ సాధనం ఏదైనా సరే అది ఒక ఆయుధం. ఆ ఆయుధం మనకి ఏం తెలియజేస్తుంది అని అంటే మనలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, మనలో ఉన్నటువంటి రాక్షసత్వం, మనలో ఉండేటటువంటి అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలను తీసివేయాలి, వాటిని డిస్ట్రాయ్ చేయాలి అనేది ఆ ఆయుధం మనకి తెలియజేస్తుంది. మనకి మనమే చాలాసార్లు మనలో ఉన్నటువంటి ఈ దుర్గుణాలను జయించలేకపోతూ ఉంటాం. మనం ఎప్పుడైతే ఆ దుర్గుణాలను జయించినప్పుడే మనం కూడా మాధవుడిగా మారగలుగుతాం, మనం కూడా అనుకున్నటువంటి విజయాలు సాధించగలుగుతాం. అంత పెద్దగా అవసరం లేకపోయినా ఈ రోజు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్లో ముఖ్యంగా లేజినెస్, ప్రొకాస్టినేషన్. ఉదయం లేవాలనుకుంటాం కానీ అనుకున్న సమయానికి లేవలేకపోతాం. అలారం పెట్టుకుంటాం, స్నూజ్ బటన్ నొక్కుతాం. చాలాసార్లు 6 అడుగుల బుల్లెట్ అయినటువంటి మనం 6 అడుగుల బెడ్షీట్ తో ఫైట్ చేసిన ప్రతి క్షణం కూడా ఓడిపోతూనే ఉంటాం. కాబట్టి డిస్ట్రాయ్ your negative energy. మన నెగటివిటీ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని డిస్ట్రాయ్ చేయాలి అని వినాయకుని యొక్క ఆయుధం మనకి తెలియజేస్తుంది. ఆ ఆయుధంతో మనం మన జీవితంలో ఉన్న నెగటివ్ ఎనర్జీని పారద్రోలేందుకోసం ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా వినాయకుని యొక్క కడుపు చూసినప్పుడు అందరూ కూడా అంటూ ఉంటారు, బాణ పుట్ట చాలా పెద్దనైన పుట్ట, వికృత రూపం కలిగి ఉంటారు అనిపిస్తుంది. కానీ వినాయకుని యొక్క స్టమక్ ఏం తెలియజేస్తుంది అని అంటే కాన్ఫిడెన్షియాలిటీ తెలియజేస్తుంది. వినాయకుని యొక్క స్టమక్ మనకు తెలియజేసే అంశం కాన్ఫిడెన్షియాలిటీ. చాలా మంది చాలా ఫ్యామిలీస్ లోపల ఈ రోజు చాలా గొడవలు జరుగుతుంటాయి. దానికి ప్రధాన కారణం ఏంటి అని అంటే ఎవరికి చెప్పాల్సినటువంటి విషయాన్ని వారికి చెప్పకుండా ఇంకొకరితో చర్చించడం, ఆ ఇంకొకరు వెళ్ళి వారికి చెప్పడం, ఆ విషయాన్ని వేరే రకంగా చెప్పడం, దానివల్ల ఎన్నో సమస్యలకి దారి తీస్తుంది. ఎన్నోసార్లు మేము కౌన్సిలింగ్ లో నిర్వహించే సమయం లోపల చాలా మంది భార్య భర్తలు వస్తూ ఉంటారు. భార్య భర్త గురించి నెగిటివ్ గా చెప్తుంది, భర్త భార్య గురించి నెగిటివ్ గా చెప్తారు. కానీ ఆ విషయాన్ని మాలోనే దాచుకుంటాం. ఇక్కడ వినాయకుని పొట్ట కూడా అదే తెలియజేస్తుంది. ఎంత పెద్ద సీక్రెట్ అయినా సరే, ఎంత పెద్ద రహస్యమైనా సరే మీ దగ్గరే దాచుకోవాలి. అది కాన్ఫిడెన్షియాలిటీ. గోప్యత అనేది చాలా చాలా ప్రధానమైనటువంటి ఆయుధం. గోప్యంగా ఉంచినప్పుడే అద్భుతమైనటువంటి విజయాలు మనం సాధించగలుగుతాం. చాలాసార్లు చాలా సిచ్యువేషన్స్ లోపల గోప్యంగా ఉండలేకపోవడంతో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాం. ఇలా వినాయకుని యొక్క శరీరం లోపల ప్రతి భాగం కూడా మనకి ఎన్నో విషయాలు తెలియజేస్తూ ఉంటుంది. ఈ రోజు వినాయకుడు అనగానే గణాధిపతి అంటాము, గణ నాయకుడు అంటాము. ఆ గణాధిపతి కావాలి అనుకున్నప్పుడు అప్పుడు వారికి ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఒక చిన్న పరీక్ష కండక్ట్ చేయగానే ముల్లోకాలు ఎవరు ముందు చుట్టి వస్తారో వారు గణపతి కాగలుగుతారు, వారు గణాధిపతి కాగలుగుతారు, ఆ గణ నాయకుడు కాగలుగుతారు అన్న సమయం లోపల మన విఘ్నేశ్వరుని వాహనం ఎలుక, మూషిక వాహనం, చాలా చిన్న వాహనం కానీ పెద్ద శరీరం. ఆ పెద్ద శరీరాన్ని చిన్న వాహనం అసలు మోయనే లేదు. అయినప్పటికీ కూడా వినాయకుని యొక్క వాహనం ఏదైతే ఉందో వినాయకుడు చాలా సార్లు ఆ వాహనాన్ని మోటివేట్ చేసి నీవు మోసే బరువు కంటే ఎక్కువ బరువు మోయగలుగుతావు అని చెప్పేసి ఆ మూషిక వాహనం పైన కూర్చుంటాడు వినాయకుడు. అలా వినాయకుని యొక్క వాహనం మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే అంతేకాకుండా కుమారస్వామి వాహనం నెమలి. అయితే ఎప్పుడైతే పోటీ ప్రారంభమవుతుందో గణపతి యొక్క వాహనం ఎలుక, కుమారస్వామి వాహనం నెమలి. నెమలి ఎక్కడికైనా ఈజీగా ఎగరగలుగుతుంది, తొందరగా చేరుకోగలుగుతుంది. కానీ ఎలుక ఇంత పెద్ద శరీరాన్ని తీసుకొని చేరుకోలేదు. సో ముల్లోకాలు చుట్టి రావాలి. ముల్లోకాలు చుట్టి రావాలి అని అంటే వాస్తవంగా చెప్పాలి అంటే ఇది ప్రధాన సమస్య. అలాంటి సమయం లోపల వినాయకుడు లాటరల్ గా థింక్ చేశాడు. అలాంటి సమయంలో వినాయకుడు క్రియేటివ్ గా థింక్ చేశాడు. ఆలోచించడం లోపల సృజనాత్మక ఆలోచన అతని యొక్క సమస్యని చాలా ఈజీగా, చాలా సింపుల్ గా దూరం చేయగలిగింది, సునాయాసంగా దూరం చేయడం జరిగింది. ఎప్పుడైతే వినాయకుడు పరీక్ష పెట్టిన సమయం లోపల వినాయకుడు అక్కడే ఉండిపోయి వారి అమ్మా నాన్న చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఎప్పుడైతే అమ్మా నాన్న చుట్టూ ప్రదక్షిణ చేశాక అమ్మా నాన్నకి చెప్పాడు, అమ్మ మీరే నా సర్వస్వం, మీరే నా ప్రత్యక్ష దేవతలు, మీరే నా ముల్లోకాలు అని చెప్పేసి వారికి నమస్కారం తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ సంఘటన ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి కథే అయినప్పటికీ ఈ సంఘటన నుంచి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఏంటి అని అంటే సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి గివ్ అప్ చేయకుండా, ఆ సమస్యతో బాధపడకుండా వినాయకుడు డిఫరెంట్ గా ఆలోచించాడు. థింక్ డిఫరెంట్ అనేది ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా అమ్మా నాన్నలు ప్రత్యక్ష దైవాలు అయినప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఆ సమస్యని ఎదుర్కోవాలి అంటే అమ్మా నాన్నలు మనతో ఉండాలి అనేటటువంటి విషయం తెలుస్తుంది. అంతేకాకుండా అమ్మ నవమాసాలు మోసి కని పెంచి జన్మనిచ్చేటటువంటి అమ్మకి మనం ప్రాధాన్యత మర్చిపోతూ ఉన్నాం. విఘ్నేశ్వరుడు ఆ ప్రాధాన్యతను తెలియజేశాడు. మాతృదేవోభవ అని అమ్మకి చెప్తూ ఉంటాం. ఆ మాతృమూర్తికి స్మరించాలి, ఆ మాతృమూర్తి యొక్క పాదాలు స్పృశించాలి అని వినాయకుడు తెలియజేస్తున్నాడు. అమ్మకి నమస్కారం చేయాలి అని చెప్పేసి చెప్తున్నాడు. నాన్న, ఈ రోజు నాన్న అంటే చాలీ చాలని జీతం, ప్రొద్దున లేచి నుంచి రాత్రి వరకు చాలా సమస్యలతో బాధపడుతూ తన యొక్క రక్తాన్ని చెమట రూపం లోపల ఖర్చు పెడుతూ నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి అని ఆలోచించేటటువంటి నాన్న ఏదైతే ఉన్నారో ప్రత్యక్ష దైవ స్వరూపం అని వినాయకుడు తెలియజేశాడు. అలాంటి నాన్నకి పితృదేవోభవ అని నమస్కరించాలి, వారి యొక్క పాదాలను స్పృశించాలి అని ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది. వినాయకుడు తెలియజేసినటువంటి మాతృదేవోభవ, పితృదేవోభవ అనేటటువంటి విషయాన్ని మన జీవితంలో స్వీకరిస్తే అమ్మా నాన్నని మనం చాలా బాగా చూసుకోగలుగుతాం. ఖచ్చితంగా మన జీవితం లోపల అమ్మా నాన్నకి మనం నిజమైనటువంటి వారసులుగా మనం ఉండగలుగుతాం. అంతేకాకుండా వినాయకుడిని ఏ కోణంలో చూసినా వినాయకుడు ఒక విధంగా చెప్పాలి అని అంటే తన యొక్క బాడీ, తన యొక్క అవుట్ఫిట్ ఏదైతే ఉంటుందో శ్రీరాముల్లాగా ఆజానుబాహుడు కాదు, 6 feet height, Aravinda దళాయ నేత్రుడు అంటారు, హ్యాండ్సమ్ పర్సనాలిటీ అలా లేదు. శ్రీకృష్ణుడిలా ఆకర్షించే రూపం తనది కాదు. శ్రీకృష్ణుడిని చూసినప్పుడల్లా మనకు కనిపిస్తూ ఉంటుంది అగ్రత చతుర్వేద పృష్ఠత శరంధను ఇదం శాస్త్రం ఇదం బ్రాహ్మం శాపదాపి శరాదపి. అంటే అతని యొక్క ఛాతీ ఏదైతే ఉంటుందో వెడల్పైనటువంటి ఛాతీతో ఎప్పుడు మొహం లోపల చిరునవ్వు కనిపించేటటువంటి శ్రీకృష్ణుని యొక్క ముఖారవిందం వినాయకునిది కాదు. అయినప్పటికీ కూడా విశ్వమంతా వ్యాపించిన ఆకారం తనది. చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన రూపం లోపల కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రోజు చాలా వరకు ఎవరైతే పూజారులు పూజ చేసే సమయం లోపల ఎక్కడైనా సరే ఎలాంటి పూజ ప్రారంభించినా ఫస్ట్ గణాధిపతికి నమస్కరించడం జరుగుతుంది. అందుకే గణాధిపతి వినాయకుడు శుభానికి ప్రతీకగా నిలిచాడు. ఈ రోజు కూడా ఇంత పెద్ద ఆకారం తనదే, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆకారం తనదే. ఎందుకనంటే తమలపాకు పైన చిన్న పోక తీసుకొని దాన్ని వినాయకునిగా ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పనిలో వినాయకుడు మనకి ఎల్లవేళలా వెన్నంటి ఉంటాడు. అలాంటి వినాయకుణ్ణి మనం నమస్కరించడం, ఆ వినాయకునిలో ఉన్నటువంటి గుణాలను మన జీవితంలోకి తీసుకెళ్లడం చాలా చాలా అవసరం. వినాయకుడు ఎప్పుడైతే మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఈ 9 రోజుల పండగ జరిగిన తర్వాత వినాయకుడిని నిమజ్జనం ఏంటి అని చెప్పేసి చాలా మందికి చాలా రకాల డౌట్స్ అనేటటువంటివి ఉంటాయి. వినాయకుడు సగుణ సాకార రూపంలో మన ముందు కనిపించాక, అంటే 9 రోజులు వినాయకుని యొక్క భక్తి శ్రద్ధలతో మనం కొలిచినప్పుడు, 9 రోజులు వినాయకుడిని మనం ఎప్పుడైతే తన యొక్క ఆకారంలో ఉన్నటువంటి గుణాలను మనం స్వీకరించాక వినాయకుని యొక్క ప్రతిమను మనం నిమజ్జనం చేయడం జరుగుతుంది. అంటే నిర్గుణ నిరాకార రూపంలో తన యొక్క గుణాలను మనం స్వీకరించడం ఏదైతే ఉందో వినాయక చవితి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి వినాయకుని యొక్క అంత సౌందర్యానికి మనం గౌరవిద్దాం, వినాయకుని యొక్క అంత సౌందర్యాన్ని మనం ఆరాధిద్దాం. వినాయకుని యొక్క ప్రతి రూపాన్ని, అంటే మనం ఇంతకు ముందు ఎలాగైతే డిస్కస్ చేయడం జరిగిందో, ఆలోచించడం, పెద్ద ఆలోచనలు కలిగి ఉండడం, అంతేకాకుండా వినడం, శ్రవణం అనేటటువంటిది ఎక్కువగా ఉండడం, మంచి విజన్ కలిగి ఉండడం, అడాప్టబిలిటీ క్వాలిటీని మనం తీసుకోవడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను నిర్మాణం చేసుకోవడం, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా ఉండడం, అంతేకాకుండా అవసరమైన వారికి సహాయం చేయడం, వినాయకునిలో ఉండేటటువంటి ఆయుధం ఎలాగైతే డిస్ట్రాయ్ చేస్తుందో మనలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని డిస్ట్రాయ్ చేయడం, కాన్ఫిడెన్షియాలిటీ గోప్యతను కలిగి ఉండడం ఎప్పుడైతే మన జీవితంలోకి స్వీకరిస్తామో అప్పుడు నిర్గుణ నిరాకార రూపం లోపల, చాలా సూక్ష్మాతి సూక్ష్మ రూపం లోపల వినాయకుణ్ణి మనం పూజించవచ్చు, ఆరాధించవచ్చు. అలా ఆరాధించాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.